శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మనము ఏకాదశిని గురించి చెప్పుకుంటున్నాం అన్నమాట. అంటే ప్రతి మాసంలో కూడా రెండు ఏకాదశులు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో బహుళల్లో అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు అనమాట. ఆ యోగిని ఏకాదశి ఎప్పుడైంది అంటే ఇరవై ఒకటవ తేదీ జూన్ ఇరవై ఒకటో తేదీ అయిందనమాట. ఆ రోజునే జూన్ ఇరవై ఒకటవ తేదీనే అంతర్జాతీయ యోగా దినోత్సవంగా కూడా జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఈసారి ఈ రెండు అనుకోకుండా యోగిని ఏకాదశి, యోగా డే రెండు కూడా యాదృచ్ఛికంగా వచ్చాయన్నమాట. అంటే యోగా సాధన ద్వారా, యోగా ఈ ప్రాణాయామం ఈ ప్రక్రియల ద్వారా మనం పరమాత్మని పొందవచ్చు. అంతే కదా, మనం యోగా సాధన ప్రాణాయామం ద్వారా మనం జ్ఞానాన్ని పొందవచ్చు, మనల్ని మనం తెలుసుకోవచ్చు అనే కదా తెలు తెలు తెలుసుకుంటున్నాము. కాబట్టి చూడండి, అనుకోకుండా యోగిని ఏకాదశి అనేటువంటిది కూడా మనకి కలిసి వచ్చింది. యాదృచ్ఛికంగానే వచ్చినా కూడా అది కూడా ఒక అదృష్టంగా, ఒక శుభప్రదంగా కూడా మనం భావించవచ్చు. అయితే ఏ యోగిని ఏకాదశి నాడు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మామూలుగా మనం యథాప్రకారంగా చెప్పుకున్నట్లుగానే ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించాలి. ఏకాదశి ఉపవాసం అనేది ఎలా ఆచరించాలి అనేది మనం ఇంతకు ముందర రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అంటే దశమి రోజు కూడా ఒక పూటే భోజనం చేయాలి, ఏకాదశి నాడు రెండు పూటలా భోజనం చేయకుండా ఉండాలి, ద్వాదశి రోజు కూడా ద్వాదశి గడియలు రావడంతో మనం శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి పారణ చేయాలన్నమాట. అంటే ద్వాదశి రోజు కూడా ఒక పూట మాత్రమే భోజనం చేయాలి మధ్యాహ్నం. ఇది ఏకాదశి ఉపవాసం యొక్క నియమం అన్నమాట. ఈ విధంగా ఆచరించాలి. కాబట్టి ఈ ఏకాదశి నాడు శ్రీ లక్ష్మీనారాయణులను కనుక పూజించినట్లయితే, లేదా దాన ధర్మాలను కనుక చేసిన, మన శక్తి మేర దాన ధర్మాలు కనుక చేసినట్లయితే మనకు ఉండేటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా, నాకెందుకో ఈసారి భలే తమాషాగా అనిపిస్తుంది, యోగిని ఏకాదశి యోగా ఈ రెండు కూడా ఏదో మ్యాచ్ అయినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి ఏకాదశి ఉపవాసాన్ని వాళ్ళ శక్తి మేర కూడా ఆచరించాలని కోరుకుంటున్నాను. కాబట్టి చూడండి, మన యోగా సాధన ద్వారా మనం ఆకలిని కూడా, ఆకలి దప్పుల్ని కూడా జయించవచ్చు అని చెప్పి మన ఋషులు చెప్తూ ఉంటారు కదా మనకి. వాళ్ళ ఋషులు అలానే కదా, సాధన ద్వారానే కదా వాళ్ళు రెండు ఒక కొన్ని సంవత్సరాలు లేదా రెండు మూడు రోజులు కూడా వాళ్ళు ఈ సమాధి స్థితిలో ఉండేటువంటి వాళ్ళు కదా. ఎలా? ధ్యాన యోగా సాధన ద్వారా. కాబట్టి మనం కూడా ఈసారి ఈ యోగా డే రోజున యోగిని ఏకాదశి వచ్చింది కాబట్టి ఆ యోగా సాధన ద్వారా మనం కూడా ఏకాదశి ఉపవాసాన్ని సులభంగా ఆచరించవచ్చు అని చెప్పి నా భావన అండి. ఇంకా ఈ ఏకాదశి రోజున తులసి దేవుని కనుక పూజించినట్లయితే, తులసి దగ్గర దీపారాధన చేసి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి పూజ చేసినట్లయితే మన సంపదలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. కాబట్టి అంటే తులసి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే కాబట్టి తులసిని కూడా పూజించండి. ఆ రోజు రెండు పూట్ల తులసీదేవి దగ్గర దీపారాధన చేయండి. పసుపు కుంకుమ పెట్టి పూలతోటి అర్చన చేయండి. తులసి స్తోత్రాన్ని మీకు వచ్చి చదువుకోండి. ఏదైనా సరే లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని కానీ విష్ణు విష్ణు సహస్రనామాన్ని కానీ ఏవైనా సరే అండి, మీకు ఏ వచ్చో ఎన్ని చేయగలరో అలా చదవండి. ఏమీ రాదు ఓ నమో నారాయణాయ, ఓ నమో నారాయణాయ, లేదు ఓ నమో భగవతే వాసుదేవాయ, ఇలా అష్టాక్షరి మంత్రాన్ని జపించినా కూడా మనకెంతో పుణ్యఫలం అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు యోగా సాధన ప్రాణాయామాన్ని చేసుకొని శ్రీ లక్ష్మీనారాయణని పూజించి ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించి అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి.